సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న శెట్టిపల్లి భూముల సమస్య నేటితో పరిష్కారమైందని, రాజకీయ మరియు పరిపాలనాపరమైన సహకారంతో సాధ్యపడిందని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. శుక్రవారం శెట్టిపల్లి భూ సమస్యల పరిష్కారంపై తిరుపతి జిల్లా కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Tirupati MLA Arani Srinivasulu, TUDA chairman Dollars Diwakar Reddy, Tirupati municipal commissioner మౌర్యతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 2019లో అప్పుడున్న కలెక్టర్లు, అధికారులతో చర్చించి శెట్టిపల్లి సమస్యలను ల్యాండ్ పూలింగ్ పద్ధతిని పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. శెట్టిపల్లిలో ఉన్న హౌస్ హోల్డ్ ఓనర్లకు 50:50 రేషియోలో, అగ్రికల్చరల్ ల్యాండ్ ఓనర్స్కు 30:70 రేషియోలో హక్కులు కల్పించడం జరుగుతుందన్నారు. తుడాకు 65 ఎకరాలు, ప్రభుత్వానికి 90 ఎకరాలు వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ఇంటర్నల్ రోడ్లు, మాస్టర్ ప్లాన్ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్, త్రాగునీరు, ఎలక్ట్రిసిటీ, పార్కుల కోసం కూడా స్థలం కేటాయించడం జరిగిందన్నారు. జీవో వస్తుందని ముందుగా ఊహించి తుడా చైర్మన్ మేమందరం అనేకసార్లు చర్చించి అనంతరం లేఅవుట్ వేయడానికి ఒక కొలిక్కి తీసుకువచ్చామన్నారు. తుడా 200 కోట్లు పెట్టుబడి పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా 225 ఎకరాల్లో ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. ప్రభుత్వానికి 90 ఎకరాల్లో high class, world class infrastructure, టూరిజంకు ఇతరత్రా ప్రధాన ప్రాజెక్టులను తీసుకువచ్చి తద్వారా భూముల విలువ పెరిగే విధంగా చర్యలు చేపడతామని అన్నారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు సెప్టెంబర్లో శెట్టిపల్లి భూములను పరిశీలించి ప్రజలను కలిసి అతి త్వరలో పరిష్కరించాలని తమకు సూచించారని, వారి సూచనలు దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్తామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం హౌసింగ్ పాలసీ ప్రకారం అర్బన్ ప్రాంతంలో 2 సెంట్లు ఇస్తున్నామని, శెట్టిపల్లి వారికి 1.5 సెంటు ఇస్తే అన్యాయం జరుగుతుంది కనుక వారికి కూడా 2 సెంట్లు ఇచ్చే విధంగా ప్రజాప్రతినిధులకు తెలపగా ముఖ్యమంత్రి కూడా 2 సెంట్లు ఇవ్వాలని ఆదేశించడంతో గత నవంబర్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శెట్టిపల్లి వాసులను కలిసి అతి త్వరలోనే సమస్యను పరిష్కరిస్తామని ప్రజలకు తెలపడం జరిగిందని, అందులో భాగంగానే సమస్యను పరిష్కరించే విధంగా జిల్లా యంత్రాంగం కృషి చేస్తుందని అన్నారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి కృషి చేశారని, ఆయన చేసిన కృషి ఫలితంగా కూడా త్వరగా శెట్టిపల్లి సమస్య పరిష్కారమైందన్నారు. అదేవిధంగా రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ సహాయ సహకారాలు అందించారని తెలిపారు. సుమారు 1300 పైచిలుకు మందికి 2 సెంట్ల స్థలం వచ్చే అవకాశం ఉందని, మిగిలిన వారికి కూడా 2 సెంట్లు కేటాయిస్తామని తెలిపారు. 2500 మంది కుటుంబాలు దీని ద్వారా లబ్ధి పొందుతారన్నారు. ప్రస్తుతం శెట్టిపల్లిలో స్క్వేర్ యార్డుకు 20,000 రూపాయలు మార్కెట్ ధర పలుకుతోందని, 225 ఎకరాలకు 2,000 కోట్ల రూపాయల ప్రాపర్టీకి రిజిస్ట్రేషన్కు చర్యలు చేపడుతున్నామన్నారు. నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్ సమావేశంలో శెట్టిపల్లి సమస్య పరిష్కరించామని, 2 రోజుల్లో జీవో వచ్చే అవకాశం ఉందన్నారు. మొదట తుడాకు కేటాయించిన 65 ఎకరాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులన్నీ మొదలుపెట్టి తర్వాత 30 నుండి 40 రోజుల్లో అక్టోబర్ 15 కల్లా పనులు పూర్తి చేసుకుని రెవెన్యూ, జిల్లా ఇన్ఛార్జి మంత్రుల సమక్షంలో త్వరలో పట్టాలు పంపిణీ చేస్తామన్నారు. శెట్టిపల్లి భూ సమస్య పరిష్కారంలో శెట్టిపల్లి వాసుల శ్రమ కూడా ఎంతో ఉందన్నారు. ఒక మోడల్ టౌన్షిప్ను అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి ఆలోచిస్తున్నారన్నారు. తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ, 5 దశాబ్దాల కలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు నెరవేర్చారని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు భూ సమస్యను నేరుగా ప్రజల నుంచే తెలుసుకునేందుకు శెట్టిపల్లిని గతంలో సందర్శించడం జరిగిందని చెప్పారు. సుమారు 2400 మంది భూ యజమానులకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వ నిర్ణయంతో లబ్ధి చేకూరుతుందని ఆయన తెలిపారు. దీంతో శెట్టిపల్లి వాసులకు దసరా ముందే వచ్చినట్లయిందని ఆయన చెప్పారు. ల్యాండ్ పూలింగ్ విధానంతో 4 సెంట్లు భూమి కలిగిన సుమారు 1700 మందికి 2 సెంట్ల భూమి కేటాయించాలని మంత్రివర్గ సమావేశం నిర్ణయించడం సంతోషకరమని తెలిపారు. ప్లాట్ యజమానులకు, రైతులకు వారికి కేటాయించిన నిష్పత్తిలో భూ కేటాయింపులు జరుగుతాయని చెప్పారు. తుడాకు కేటాయించిన 65 ఎకరాల్లో లేఅవుట్లు నిర్మించి శెట్టిపల్లిని అన్ని విధాలా అభివృద్ధి చేసి చూపిస్తామని ఆయన స్పష్టం చేశారు. మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ శెట్టిపల్లి గ్రామ ప్రజలకు అన్ని వసతులతో కూడిన లేఅవుట్ను ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. వారికి అన్ని సౌకర్యాలతో కలిపి ఇళ్ల పట్టాలను త్వరలోనే మంజూరు చేస్తామని తెలిపారు. తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ శెట్టిపల్లి అనేది అన్సెటిల్డ్ ఇనామ్ ఎస్టేట్ విలేజ్ అని తెలిపారు. ఈ విలేజ్ సెటిల్మెంటు 1979 నుంచి పెండింగ్లో ఉందన్నారు. శెట్టిపల్లి గ్రామంలో ఏళ్ల తరబడి పరిష్కారానికి నోచుకోని భూముల విషయంలో గత వైసీపీ ప్రభుత్వం దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోకుండా వదిలేసిందన్నారు. ఎందరో ప్లాట్ల కొనుగోలుదారులకు, రైతులకు ఆవేదన మిగిల్చిందని విమర్శించారు. ఈ శెట్టిపల్లి భూ సమస్యలను పరిష్కరించాలనే దృఢ సంకల్పంతో తాను తుడా చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన మొదటి రోజు ఆ భూముల్లో పర్యటించి సమస్యను పూర్తిగా తెలుసుకోవడం జరిగిందన్నారు. తాను అప్పుడే రైతులకు, ప్లాట్ల కొనుగోలుదారులకు ఆ సమస్యను 3 నెలల్లో పరిష్కరిస్తామని హామీ ఇచ్చానన్నారు. ఇచ్చిన మాట ప్రకారం గత 2 రోజులుగా విజయవాడలోనే ఉండి కేబినెట్ సమావేశం ఎజెండాలో శెట్టిపల్లి అంశం లేదని తెలుసుకుని తాను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో చర్చించి శెట్టిపల్లి భూ సమస్యను అదనపు ఎజెండాలో చేర్చడం జరిగిందని వివరించారు. సుమారు 227 ఎకరాల భూమిని లబ్ధిదారులకిచ్చి లేఅవుట్లు వేసి డ్రైనేజీ, రోడ్లు, త్రాగునీరు, కరెంటు సౌకర్యం అభివృద్ధి చేస్తామని తెలిపారు.